ఆ మధ్య కాంట్రవర్సీ విషయానికి వస్తే దాసరి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. తెలుగు సినిమా చరిత్ర అంటే ఏంటి ఏఎన్ఆర్ అండ్ ఎన్టీఆర్ తర్వాత మళ్ళీ అంత తీసుకొచ్చింది మళ్ళీ ఈ జనరేషన్లో పవన్ కళ్యాణ్ అన్న చెప్పి అని స్టేట్మెంట్ ఇస్తే మీరు దాన్ని ఖండించారు. ఖండించేసి ఖండించడం మీన్స్ దానికి ఇమీడియట్గా నెక్స్ట్ స్టేట్మెంట్ మీరు ఇచ్చారు, చిరంజీవి గారిని మర్చిపోయారా అన్నట్టు. చిరంజీవి గారు లేకుంటే తెలుగు సినిమా చరిత్ర, తెలుగు సినిమా చరిత్ర అంటే ఖచ్చితంగా గుర్తొచ్చే పేరు చిరంజీవి గారు అని. అది అక్కడేదో చిన్న క్లాష్ వచ్చిందంట, మీకు గుర్తుందా లేదా నాకు తెలియదు మరి.
నాకు గుర్తులేదు కానీ సార్, చిరంజీవి గారిని విమర్శిస్తే విమర్శించుండొచ్చు. దాసరి గారిని నేను పర్సనల్గా విమర్శించాలని అట్లేం ఉండదు నాకు. మీరు అంటున్నారు కాబట్టి గుర్తు పెట్టుండొచ్చు అట్లా నేను.
అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పారు ఆయన మీద, ఇది ఏఎన్ఆర్ ఎన్టీఆర్ తర్వాత పవన్ కళ్యాణ్ మెన్షన్ చేశారు.
చిరంజీవి గారు మరి నిజంగా చిరంజీవి గారిని కూడా చెప్పాలిగా, న్యాయం కదా సార్ అది. ఇప్పుడు చిరంజీవి గారు అని కూడా చెప్పాలిగా. చిరంజీవి గారు ఆయనకు అర్హతలు ఉన్నాయి. చిరంజీవి వేరే వాళ్ళ గురించి చెప్పినా చెప్పపోయినా ఎన్టీఆర్ ఏఎన్ఆర్ కృష్ణ గారు ఒక సెకండ్ తీసేసి తర్వాత అది వస్తే చిరంజీవి గారికి మా అందరికీ ఇప్పుడు ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరికి చిరంజీవి అనేవాడు రోల్ మోడలే కదా సార్.
ఓకే ఓకే అవును అవును అవును.
ఆయన చూసి వచ్చిన వాళ్ళమే ఇండస్ట్రీకి.
అండ్ అండ్ ఇంకోటి, ఈ సిండి ఛానల్స్ సిండికేట్ మీద మీకు ఒక ఇది ఉందా? ఒక అంటే ప్రతి కొన్ని ఛానల్స్కే మేము యాడ్స్ ఇవ్వాలి ఫలానా, ఇప్పుడు కొంతమంది నిర్మాతలు కలిసి ఒక టీమ్గా ఇది చేసేసి ఆ ఛానల్కి మాత్రమే యాడ్స్ ఇవ్వాలి, మిగతా వాళ్ళకి ఇవ్వద్దు అనేది ఒక సిండికేట్గా ఏర్పడేదో జరుగుతుంది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? సినిమా యాడ్స్,
నిజంగా నాకు నాలెడ్జ్ లేదు సార్.
మీరు సినిమా నిర్మాత, మీరు యాడ్స్ ఇవ్వాలిగా.
నిర్మాత అంటే యాడ్ అంటే మరి దాని నిర్మాతకు బెనిఫిట్ అయ్యే కారణాలు ఉంటే నిర్ణయం తీసుకుంటారు కదా సార్. ఇప్పుడు సినిమాలో పది రూపాయలు మిగిల్చుకోవాలని కదా సినిమా తీసేది.
అవును
ఆ ఛానల్ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ఈ ఛానల్ డబ్బులు ఇవ్వాలి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు మేము సినిమాలు తీయం కదా సార్.
అవును
సినిమా తీస్తే ఒక రెండు కోట్లు, మూడు కోట్లు, ఒక ఐదు కోట్లు ఎవడు సత్తాడు మిగిల్చుకోవాలనేగా.
అవును
అందులో వీళ్ళందరూ కలిసి నిర్మాతకు బెనిఫిట్ అయ్యే నిర్ణయం తీసుకుని ఉంటారు.
అవును.
నేను దాని మీద ఫోకస్ చేయాలి.
Okay okay okay. And media మీద మీ నిక్కచ్చితమైన నిక్కచ్చి అయిన ఒక అభిప్రాయం ఏంటి?
మీడియా అంటే నాకు చాలా ఇష్టం సార్. మీడియా పీపుల్ అంటే చాలా రెస్పెక్ట్. ఎవరన్నా పైకి తీసుకెళ్ళాలని వాళ్ళే చేస్తారు, ఎవడన్నా కథం పట్టేయాలని నన్నే పట్టిస్తారు. నాకు అది
ఇది ఇది అసలు సెకండరీ మనసులో మాట.
అది అంతే కదా సార్. మీడియా ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం సార్, కడుపులో నొప్పి వెళ్ళి వాడు తలనొప్పి ట్యాబ్లెట్ ఇస్తే ఇన్ఫెక్షన్ అవుద్ది. కడుపు నొప్పి కాకుండా తలనొప్పి కూడా అనవసరంగా వస్తుంది. ఏ జబ్బుకి ఏ ట్యాబ్లెట్ వేయాలో అదే డాక్టరు, ఎవరికి ఏం చేయాలో న్యాయం చేయాలో అన్యాయం చేయాలో మీడియా పీపుల్ అంతే.
ఓకే. మిమ్మల్ని బాగా మమ్మల్ని బాగా మోసం చేసిన హీరో కానీ, మిమ్మల్ని మీరు మోసం చేసిన హీరో కానీ, మీరు ఎవరైనా డైరెక్టర్ కానీ ఎవరైనా ఉన్నారా ఇండస్ట్రీలో?
హీరోలు అంటే నేను ఒక హీరోని మోసం చేసా సార్, రవితేజ చేసా అంతే.
అవునా? ఎవరు పేరు చెప్ప. అవునా? ఎలా?
ఇది అడగొద్దు, రవి అన్నకి చెప్పాను నేను, రవి తేజని మోసం చేశా,
పేరు చెప్పకుండా చెప్పుంటే బాగుంటుంది. ఇన్సిడెంట్ ఇంపార్టెంట్, వ్యక్తి ఇంపార్టెంట్ కదా నా దృష్టిలో.
రవితేజని మోసం చేశా.
Okay okay.
ఎందుకు పేర్లు అనవసరం పాపం. రవితేజని మోసం చేశా, రవితేజకు కూడా తెలుసు. రవితేజ చాలా మంచివాడు సార్.
ఓకే.
రవితేజ సినిమా తీస్తే ఫస్ట్ ఐదు కోట్లు మిగిలింది నాకు.
ఆంజనేయులు.
ఓకే.
నేను ఆయన మోసం చేశాను, చేయాల్సిన పరిస్థితి వచ్చింది చేశా.
ఓకే. ఏ డబ్బుల దగ్గరే ఉంటుంది అంతేనా?
డబ్బుల దగ్గర అంటే డబ్బులు లాంటిది అనుకోండి, ఏదో వ్యాపారంలో ఏదో చేసాం అనుకో.
హ్మ్. మళ్ళీ దా ఓకే.
మోసం తెలిసి మోసం చేశా, తెలియకుండా మోసం చేస్తే వేరు.
హ్మ్.
రవీణను మోసం చేస్తున్నా అని తెలిసి తప్పని పరిస్థితుల్లో మోసం చేశా.
హ్మ్. ఓకే. అంటే అ- దాన్ని దాన్ని ఏమంటారు, రికవర్ చేసుకోలాంటి మిస్టేక్ అది చేసుకోలే.
చేసుకోవచ్చు, చేసేస్తా.
హ్మ్. ఓకే.
నాకు రవితేజ అనేవాడు, మేమందరం కలిసి పెరిగినాళ్ళం కాబట్టి రవితేజ మోసం చేశాను.
ఓకే.
అది రవితేజకి తెలుసు, నాకు తెలుసు, చెప్పాను రవీణకి.
హ్మ్. హ్మ్. ఓకే. మీ ఫస్ట్ హీరో ఆయనగా ఆయన అంటే?
ఫస్ట్ హీరో ఆయనే, ఆయనతో మళ్ళీ సినిమా తీస్తా.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఆయన మోసం చేశా.
మీకు ఇంకా పవన్ కళ్యాణ్ కాకుండా, ఆయనను పక్కన పెట్టండి, ఆయన మీకు మీకు పర్సనల్, ఆయన కాకుండా మీరు ఇష్టపడే నెక్స్ట్ హీరో ఎవరు?
నేను అందరు పనిచేసిన హీరోలు అందరూ ఇష్టం నాకు.
హ్మ్.
అందరం ఇండస్ట్రీలో హీరో అనేవాడికి ఒక, నేను ఒకసారి ఒక ఇంటర్వ్యూలో ఒక స్టేట్మెంట్ స్టేజ్ మీద చెప్పాను సార్, హీరో పుట్టక ఒక అదృష్టం సార్.
హ్మ్. అవును, చెప్పారు.
వంద జన్మలు పుణ్యం చేసుకుంటే హీరో పుట్టక.
అవును.
హీరోలు అందరూ అదృష్టవంతులే.
హ్మ్.
అందరు హీరోలు నేను పని చేశానంటే వాడు నాకు ఇష్టమైన హీరోనే.
హ్మ్. ఓకే. అండ్ మీ డైరెక్టర్లతో మీ రిలేషన్ ఎలా ఉంది? ఎవరు మీకు బాగా నచ్చిన డైరెక్టర్స్? అది కూడా అందరా?
నాకు నిజంగా బేసిక్గా నేను పనిచేసిన డైరెక్టర్లు అందరిలో ఇప్పుడు ఈ మధ్య కాదు కానీ ముందు అసలు పూరి అంటే నాకు ఇష్టం సార్
హ్మ్. ఓకే.
బాగా.
హ్మ్.
ఈ మధ్య అన్న అని కానీ ఇప్పుడు ఈ మధ్య ఫస్ట్ నాకు పూరి అంటే ఇష్టం.
హ్మ్.
తర్వాత నేను పనిచేసిన డైరెక్టర్లో బాగా తపన ఎట్టి పరిస్థితుల్లో ఇట్టు కొట్టాలని డైరెక్టర్లో హరీష్ శంకరు, సీను వైట్ల.
హ్మ్. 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 ఓకే.
ఏదో విధంగా సినిమా నిదానంగా తీయాలే, సినిమా అంటే ఇష్టం లేకుండా
హ్మ్. హ్మ్.
బా ఒక డైరెక్టర్తో పనిచేశాను నేను.
హ్మ్. హ్మ్. డైరెక్టర్. హ్మ్.
ఏడుపు వచ్చేది, ఆ డైరెక్టర్ పేరు చెప్పను ఎందుకు, ఆడు పొట్ట కొట్టడం నాకు ఇష్టం లేదు. ఏడుపు వచ్చేది, అమ్మ వీడితో సినిమా తీస్తున్నాను నేను దాన్ని ఫీల్ అయ్యేవాడిని.
ఓకే.
కర్మ, నైట్ అయితే ముందు తాగటం, డ్రగ్స్ తాగటం, ఎదవా.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాడిని భగవంతుడు కూడా వాడి లైఫ్ ఇవ్వకూడదని ఫీల్ అవుతుంటాను నేను.
మీ మీరు ఇంట్రొడ్యూస్ చేశారా ఆల్రెడీ స్టార్ డైరెక్టర్?
ఇంట్రడ్యూ నేను ఇంట్రడ్యూస్ నేను ఎవరిని చేయలేదు, చేస్తా ఇక నుంచి.
హ్మ్.
సంవత్సరానికి కొత్త డైరెక్టర్ని పరిచయం చేస్తా.
ఓకే.
Bandla Ganesh మార్క్లో పది మంది డైరెక్టర్లు ఇండస్ట్రీకి తీసుకొస్తా, చూడండి మీరు.
హ్మ్. ఓకే.
ఎట్ట తీస్తా సినిమాలు చూడండి మీరు.
ఓకే.
ఆ డైరెక్షనే రా సార్. షార్ట్ చెప్పి షార్ట్ చెప్పి సినిమా అంటే ఏం సార్, మనం సినిమా పనిచేసేటప్పుడు మన భగవంతుడు భగవంతుడు గర్భగుడిలో కూర్చొని దేవుణ్ణి చూస్తామా?
హ్మ్.
తిరుపతి బాలాజీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుణ్ణి చూడకుండా మన వాట్సాప్లో మెసేజ్లు చూసుకుంటామా, ఫోన్లు చూసుకుంటామా, సాయంత్రం ఏం ముందాగాని ఆలోచిస్తుంటామా?
హ్మ్.
ఓకే.
ఏ సార్ ఏం మందు అవుదామా, సాయంత్రం ఇంకో ఏం పని చేద్దామా, ఏ అసాంఖ్యకులు ఆలోచిస్తామా? దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడినే దండం పెట్టుకుంటాం. ఏడుకొండలవాడా మాకు ఈ కష్టాలు వచ్చిన పరమేశ్వర, ఈ కష్టాలను ఎదుర్కొనే శక్తి అంటాను నేను. నా నా స్టైల్ అది. దేని నాకు అయ్యను ఈ రేపు వచ్చే కష్టాలను ఫే ఎదురు ఎదుర్కొనే శక్తి స్వామిని దండం పెట్టుకుంటాను నేను.
Yes.
అంతేగాని నాకు అది ఇది అని ఎప్పుడు కోరుకున్నాను.
Okay.
ఆ డైరెక్టరు సినిమా అంటే పేరు, గొప్ప పేరు, ఆ ఊ పేరు, అసహ్యం నీ అమ్మ డైరెక్టర్.
ఓకే. ఏంటి ఏ- ఏ- ఇలా కాకుండా అంటే ఎలాంటి చేదు అనుభవం అయింది అంటే ఓన్లీ ఓకే అంతే.
ఇంట్రెస్ట్ లేదు సార్, చెప్పిన కథ చెప్పలేడు.
ఉమ్. ఉమ్.
నాలుగైదు షాట్లు బాధిస్తే డైరెక్టర్ కాదు సార్, చెప్పిన టయానికి సినిమా తీసి
ఉమ్. ఉమ్. ఓకే.
సినిమా తీసి హిట్ ఫ్లాప్ మన చేతిలో ఉంది సార్. అన్నీ హిట్ అవ్వాలని చేస్తాం, అందరు కొడుకులు సూపర్ స్టార్లు అవ్వాలనే వస్తారు ఇండస్ట్రీకి, అందరూ నెంబర్ వన్ అవ్వాలని వస్తారు.
అవును.
ప్రతి ఛానల్లో రిపోర్టరు ఒక ఓనర్ అవ్వాలని అనుకుంటాడు, ప్రతి కోళ్ళ రైతు ఇండస్ట్రీని ఏలాలని పోల్ట్రీ నెంబర్ వన్ అవ్వాలనుకుంటాడు, ప్రతి ఒక్క డైరెక్టర్ ఒక రాజమౌళి, ఒక వివి నాయక్, ఒక పూరి జగన్నాథ్, ఒక త్రివిక్రమ్ అవ్వాలనుకుంటారు. అందరూ అవ్వరుగా.
అసలు ఈ సినిమాలలో చేసుకుంటూ సినిమాని అంటే ఇట్లా బయట జనాలకి ఒక రాంగ్ ఇండికేషన్స్ వెళ్తుంటాయి ఇలాంటి ఇన్సిడెంట్స్ వల్ల. అసలు సినిమాలో పనిచేస్తూ సినిమా అలాంటి టెక్నీషియన్స్కి సినిమా పట్ల ఎలాంటి గౌరవం ఉండాలి అసలు?
సినిమా ఇండస్ట్రీ పీపుల్ అంటారా, బయట వాళ్ళకంటారా?
ఓకే, రెండు చెప్పండి.
ఇలా ఎవడన్నా నన్ను సినిమా వాళ్ళు అంటే నాకు భలే కోపం వస్తుంది.
ఉమ్.
ఆడు సినిమా వాడరా అంటారు.
ఆ.
చరిత్ర, చరిత్రకు శ్రీకారం, చరిత్ర సృష్టించేది, చరిత్రలో నిలిచిపోయేది, ఎప్పటికీ చరిత్రని ముందుకు తీసుకెళ్లేది సినిమా వాడే సార్.
ఉమ్. ఓకే.
సినిమా అనే వెపన్, సినిమా ద్వారా ఏమైనా చెప్పొచ్చు.
ఓకే.
సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకు ఉన్న గుర్తింపు, సినిమా ఇండస్ట్రీలో ఉన్న తృప్తి దేంట్లో ఉండదు.
ఓకే.
ఉదాహరణ ఒకసారి చెప్తా. నా గబ్బర్ సింగ్ రిలీజ్ అయిన టైం
ఉమ్.
నేను పెద్ద పెళ్ళికి వెళ్ళాను, ఇక్కడ ఆంధ్ర సైడ్. నాతో పాటు the legendary person G M R గారు,
ఉమ్.
అట్లాంటి వాళ్ళు అందరూ వచ్చారు. పెద్ద పెద్ద వాళ్ళు, ఆల్ మీడియా ముఖ్యమంత్రులు, మంత్రులు అందరూ వచ్చారు.
యా.
ఆ పెళ్ళికి నేను వెళ్తుంటే ప్రతి ఒక్కళ్ళు నా దగ్గరకు వచ్చి Bandla Ganesh, Bandla Ganesh అరుపులు షేకెండ్లు.
ఉమ్.
జిఎంఆర్ వాళ్ళ ముందు వాళ్ళ ముందు మనం ఎంత సార్,
యా.
వాళ్ళ ముందు నేను ఎంత? అది సినిమా పవర్. సినిమాని సినిమాలో పనిచేసేవాడు కూడా సినిమాని గౌరవించకపోతే, సినిమా ఏముందలే అనుకుంటే, ఏదో ఒకటి తీస్తే జనం చూస్తారులే, నేను గొప్పవాడిని, నేను మేకర్ని, నాకు నా నా సినిమాలు యాభై ఏళ్ళు గుర్తుంటాయి. మన గురించి మనం ఎక్కువ ఊహించుకుంటే చచ్చిపోతాం సార్. మనకంటే ఎప్పుడు సినిమానే గొప్పది, దాన్ని ప్రేమించాలి, పూజించాలి. సినిమా ఇండస్ట్రీలో ఉన్నంతకాలం మన అమ్మా నాన్న మనం ఎంత గౌరవిస్తామో మన సినిమాని కూడా అంత గౌరవించాలి.
అలాంటి వాళ్ళు ఉన్నారా ఇండస్ట్రీలో?
నాకు తెలిసి ఉన్నారు సార్ సినిమాని గౌరవించి సినిమాని ప్రాణం. ఒక త్రివిక్రమ్ శ్రీనివాస్,
అలా అలా గౌరవించకుండా.
ఓ చాలా మంది ఉన్నారు. ఒక డైరెక్టర్తో పనిచేశాను నేను.
హ్మ్.
సినిమా అంటే రెస్పెక్ట్ ఉండదు. ఈ సినిమా యాభై ఏళ్ళు గుర్తుండిపోద్దని చెప్తుంటాడు.
హ్మ్.
సేమ్ సినిమా తీస్తాడు, రేపు ఏ షాట్ తీస్తాడు ఆయనకు తెలియదు.
హ్మ్.
It should be like this అంటుంటాడు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళకి నాకు తెలిసి వాళ్ళు ఏదో ముందు ఒకటి రెండు సినిమాలు ఇట్లు కొట్టి కొంచెం నాలుగైదు ఫ్రేములు మంచి ఫ్రేములు పెట్టి సినిమాల్లో పేరు సంపాదించుకోవచ్చు. కానీ అది డెఫినెట్గా వాళ్ళకి లాంగ్విటీ ఉండదు. ఊరికే సినిమా అంటే రెస్పెక్ట్, ఇరవై నాలుగు గంటలు దానికోసం పనిచేయాలి. ఫ్లాప్ హిట్ అనవసరం. Cinema cinema cinema, hit flop మనం నిర్ణయించలేము సార్.
హ్మ్.
తీన్మారు నేను తీసా, గబ్బర్ సింగ్ నేను తీసా, దిల్ రాజు డిజాస్టర్లు తీశాడు, బ్లాక్ బాస్టర్లు తీశాడు. ఎవరైనా ఇండస్ట్రీలో ఫ్లాప్ తీనాడు అంటూ ఉండడు.
అవును.
పైగా ఇండస్ట్రీ అనేది వారసత్వం వచ్చిన సంపద కాదు సార్.
యెస్.
దాసనారాయణ గారి కంటే గొప్ప డైరెక్టర్ లేడు, రాఘవేంద్రరావు గారి కంటే గొప్ప డైరెక్టర్ లేరు. వాళ్ళ పిల్లలు సక్సెస్ అయ్యారా?
అవును.
రవితేజ ఫాదర్ ఎవరు? ఒక నాని ఫాదర్ ఎవడు?
అవును.
ఇండస్ట్రీ టాలెంట్ అండి, నమ్మకం, కసి, ప్రేమ. సినిమా అంటే భయం, సినిమా అంటే గౌరవం, సినిమా అంటే ఇష్టం ఉండాలకే సినిమా అన్నం పెట్టింది.